K Plus News Network presents.
వైసీపీ నాయకులు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి, లేకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. జిల్లా టీఎన్ఎస్ఎఫ్ హెచ్చరిక. ఈ రోజు ప్రెస్ క్లబ్ విలేకరుల సమావేశంలో టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నాయకులు మాట్లాడుతూ నిన్న జరిగిన వైసీపీ ప్రెస్ మీట్లో అభివృద్ధి మొత్తం గత ప్రభుత్వం వైసీపీలోనే జరిగిందని, టీడీపీ ఎమ్మెల్యేలు అభివృద్ధిని తన వైపు క్యాష్ చేసుకుంటున్నారని, టెంకాయలు కొట్టి గొప్పలు చెప్పుకుంటున్నారని అనడం సిగ్గుచేటని, నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కడప నగర వాసి అయిన మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా, ఎంపీ అవినాష్ రెడ్డి, 49 మంది కార్పొరేటర్లు, ఇద్దరు డిప్యూటీ మేయర్లు, ఒక మేయర్ ఉండి కూడా 5 సంవత్సరాల అభివృద్ధి శూన్యమని, తాడేపల్లిలో ఉండి ఉత్త బటన్ నొక్కి కాలయాపన చేశారే తప్ప అభివృద్ధి ఎంత మటుకు కాదని, అలాంటి మీరు మా రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారు అనతి కాలంలోనే చేపడుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేక వాకులు చవాకులు పేలుతున్నారని, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఇక్కడ ఎవరూ లేరని తగిన చర్యలు తీసుకుంటామని ఈ విధంగా టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు బొజ్జా తిరుమలేష్, నగర టీడీపీ ఉపాధ్యక్షులు మన్సూర్ అలీఖాన్, 5వ డివిజన్ ఇన్ఛార్జ్ టీడీపీ నాయకులు బోనం సిల్లాష్ సంయుక్తంగా విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
మొదలుపెట్టింది. ఈ యొక్క ప్రయాణంలో చేసే మంచి ఏదైతే ఉందో ఆ మంచిని ఆ యొక్క వైకాపా నాయకులు పేటీఎం బ్యాచ్ తీసుకోలేక అసూయలు వెలగక్కుతూ ఇష్టానుసారంగా గడిచిన 2 నెలల కిందటే టీడీపీ పార్టీకి ప్రభుత్వానికి అధికారంలోకి వచ్చింది. అయితే అధికారం వచ్చిన 2 నెలలకే సూపర్ 6 అమలు పరచలేదంటూ ఇష్టానుసారంగా వాళ్ళు లబోదిబోమంటున్నారు. గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో 24 గంటలు ఆ తాడేపల్లిలో కూర్చొని బటన్లు నొక్కినటువంటి ప్రభుత్వము ఇక్కడ 24 గంటలకు ఒకసారి ఖచ్చితంగా ప్రజల వద్ద ఏం జరుగుతుంది, మనం ఏం చేయాలా, వారికి ఏ సమస్య ఉందని ఈ కడప నగరంలో ఆమెకున్నటువంటి అనుచరులు అయితేనేమి, స్థానిక నాయకులు అయితేనేమి వాళ్ళందరి ద్వారా సమాచారం సేకరిస్తూ ప్రతి డివిజన్కు కడపలో అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో అభివృద్ధి పరచాలనే ఆలోచనతో ముందుకు సాగుతున్నటువంటి మా నాయకురాలైనటువంటి రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారు అయితేనేమి, రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి ఖచ్చితంగా సుపరిపాలన అందించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఏమి లేదని కొంతమంది చెప్పారు. ఒకసారి బయటికి వచ్చి చూస్తే తెలుస్తుంది ఏం డెవలప్మెంట్ జరుగుతుంది అనేది. ప్రత్యేకంగా నేను 35 division incharge plus vice president టౌన్కి అక్కడ ఆగిపోయినటువంటి ప్రతి ఒక్క డెవలప్మెంట్ చిన్న ఫోన్ చేస్తేనే పలికి ఏఈలు కానీ ఆఫీసర్స్ కానీ మేడం గారి మీద ఉన్న రెస్పెక్ట్తో చిన్న విషయానికైనా ఫోన్ చేస్తే వెంటనే వచ్చి క్లియర్ చేస్తున్నారు. సంవత్సరాల నుంచి ఆగిపోయిన పనులు అంటే 15 ఏళ్ళు, 20 ఏళ్ళ నుంచి పాతకుపోయినటువంటి కార్పొరేటర్ కూడా ఏం చేస్తున్నటువంటి సమయ సందర్భంలో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో చాలా ఈజీగా సాగిపోతున్నాయి పనులు. ఇవన్నీ చూసి వాళ్ళు ఓర్వలేక ఇవన్నీ చెప్తున్నారు. ఇది చాలా తప్పు. మన అసెంబ్లీ మీటింగ్లో కూడా మేడం గారికి వచ్చిన ఆపర్చునిటీలో ప్రతి ఒక్క మీటింగ్లో కూడా మన గురించి మాట్లాడడం జరిగింది, కడప గురించి. పాత లీడర్లు ఇట్లా ఏమైనా చేసినారా, ఎన్నిసార్లు ఆపర్చునిటీ వచ్చినా కూడా ఎవరైనా స్థానికంగా మాట్లాడినారా? కానీ మన మాధవి గారు మాత్రం స్థానికంగా వచ్చినటువంటి సమస్యలు ప్రతి ఒక్కదాన్ని డిస్కస్ చేయడం జరిగింది. దాంతోపాటు ఏదైనా కానీ విషయం మేము తీసుకెళ్తే కనుక వెంట వెంటనే దాని గురించి పరిష్కారం చేయడం కూడా జరిగింది. చాలా తప్పు ఇట్లా మాట్లాడడము. వైసీపీ నాయకులు కన్నా ఇట్లా ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా మాట్లాడితే మాత్రం వాళ్ళు మర్యాద తగ్గదని హెచ్చరిస్తున్నారు. రాబోయే రోజుల్లో టీడీపీలో యువత చేరేదానికి ఇంకా చాలా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు కానీ వాసన్న గారి మీద ఉన్న ప్రేమానుభావాలు వాళ్ళు చేస్తున్నటువంటి పనులు రాబోయే రోజులు ఇంకా బలం కడప అనేది కంచుకోటగా మారుతుందని నేను ఆకాంక్షిస్తూ దాని తగ్గట్టుగా పనిచేసుకుని ముందుకెళ్దాం. ఇలాంటి సందర్భాల్లో వీళ్ళు జీర్ణించుకోకుండా ఇట్లా అడ్డంగా మాట్లాడితే మాత్రం ఊరుకునే పరిస్థితి రాబోయే రోజుల్లో మేమైతే దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తాం. Thank you.
మీ యొక్క పనితీరును, మీ యొక్క నాయకత్వాన్ని మంచి కాదు. ఎవరైతే అధికారులు ఉన్నారో వాటికి శాంక్షన్ చేసింది. అక్కడ ఉన్నటువంటి స్థానికుల యొక్క ప్రజల యొక్క వినతులు పొంది గతంలో తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా మన కమ్యూనిస్టు సోదరులు ఎంతోమంది పోరాటాలు చేయడంతో మాకు స్థానికంగా ఈ రోడ్డు కావాలని చెప్పి, ఈ బ్రిడ్జి కావాలని చెప్పి శాంక్షన్ చేశారు. ఆ యొక్క వినతులు స్వీకరించి శాంక్షన్ చేసిన తర్వాత వాటిని పనులు చేపించుకునేదానికి కాంట్రాక్టర్లు ఎవరన్నా ముందరకు వస్తారా అనుకుంటే ఈ యొక్క వైసీపీ గవర్నమెంట్లో వైసీపీ యొక్క కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వీళ్లకు కమిషన్లోకి నోచుకోక ఈరోజు కాంట్రాక్టర్లు రాకోకుండా పనులన్నింటినీ కాలయాపన చేశారు. కేవలం అధికారంలోకి వచ్చినటువంటి 2 నెలల్లోనే ఈరోజు చూసుకున్నట్లయితే కాంట్రాక్టర్లు అందరూ ముందుకు వస్తా ఉన్నారు స్వచ్ఛందంగా. ఎందుకంటే ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వంలో అవినీతికి చోటు ఉండదు, కమిషన్లకు చోటు ఉండదు, పారదర్శకంగా పరిపాలన జరుగుతుంది. ఖచ్చితంగా మనం ఏదైనా వర్క్ చేసినా కూడా నీతి నిజాయితీతో చేయొచ్చు అనేసి ఈరోజు కాంట్రాక్టర్లు కూడా స్వచ్ఛందంగా ముందరకు వచ్చేసి గతం వీళ్ళ ప్రభుత్వంలో శాంక్షన్ చేసినటువంటి పనులకే ఈరోజు ప్రారంభించేసి శ్రీకారం చుడతా ఉన్నారు. మీరే సిగ్గు లేకుండా ఏ రకంగా చెప్పుకుంటారయ్యా మీరు? మా ప్రభుత్వంలో శాంక్షన్ అయింది, మేము వేసుకోలేకపోయాము, మేము ఎత్తిపోయాము, మాకు కమిషన్ లేదు, ఈరోజు టీడీపీ వాళ్ళు చేసుకుంటా ఉన్నారు, ఆ కమిషన్లన్నీ మాకు పోయినాయని చెప్పి వాళ్ళ యొక్క బాధ, ఆవేదన, ఆక్రోశం నిన్నటి దినం చూసినట్టయితే ప్రెస్ మీట్లో మనకు స్వచ్ఛందంగా కనబడతా ఉంది. ఎందుకంటే గతంలో 5 సంవత్సరాల కాలంలో చూసినట్లయితే ఎక్కడ రోడ్డు వేసినా, ఎక్కడ కాలువ వేసినా, ఎక్కడైనా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలకి కాంట్రాక్టర్లు ఏదైనా వర్కులు చేసినా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ కార్పొరేటర్ల కానించి డిప్యూటీ సీఎం స్థాయి వరకు అడుగడుగున ప్రతి ఒక్క నాయకులకి కమిషన్లు చెల్లించుకుంటేనే అక్కడ కాంట్రాక్టర్ వర్క్ చేయగలుగుతాడు, లేదంటే లేదు అనేది ఒక హుకుం జారీ చేశారు. ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వంలో అటువంటి అవినీతికి ఆస్కారం లేకోకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈరోజు పారదర్శకంగా పనులు వేగవంతం జరుగుతుంటే చూస్తూ ఓడ్చుకోలేకపోతా ఉన్నారు. మీకు ఈ యొక్క కార్పొరేటర్లకి మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు ప్రజల చేత ఎన్నుకోబడి ఈరోజు కార్పొరేటర్లు అయింటే మేము కూడా మీ మాటలు వినేటోళ్ళం, మీరు ఏదైనా చెప్తే వినేటోళ్ళం. అట్లా కాకుండా దొడ్డిదారిన అధికారం బలాన్ని అడ్డం పెట్టుకునేసి ఈరోజు ఏకగ్రీవాలు చేసుకొని మీరు మేము కార్పొరేటర్లు అని చెప్పి కారు ఎగరేసుకొని తిరిగితే భయపడేటోళ్ళు ఎవరు లేరు. ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, మా కడప ఎమ్మెల్యే అయినటువంటి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు ఆమె ఒక్కరే చాలు మీ యొక్క 49 మంది కార్పొరేటర్లకి, ఇద్దరు ఒక డిప్యూటీ సీఎంకి, ఇద్దరు డిప్యూటీ మేయర్లకి, ఒక మేయర్కి, ఒక ఎంపీకి ఇంతమందికి సమాధానం చెప్పడానికి మా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. ఆమెకు సమాధానం చెప్పేదానికి మీరందరూ సిద్ధమా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరందరూ రండి, బహిరంగ చర్చకు రండి. మీ 5 ఏళ్లలో ఏం మీరు డెవలప్మెంట్ చేశారో కేవలం మీ యొక్క కార్యాలయాలకు, మీ యొక్క వ్యాపార సముదాయాలకు, మీ యొక్క ఇండ్లకు రోడ్లు వేసుకున్నారా తప్పక ఎక్కడే కానీ సామాన్య ప్రజలకు రోడ్లు వేశారా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అలా కాకుండా స్లమ్ ఏరియాస్ అన్నింటినీ వదిలేశారు. ఎక్కడైతే జన నివాసి ఉందో అక్కడంతా అభివృద్ధికి నోచుకోలేదు. ఈరోజు కడప నగరంలో అడుగడుగున ప్రతి వీధి, ప్రతి గ్రామం, ప్రతి ఏరియాలో ఈరోజు ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు తిరిగారు. ఆమె పూర్తి అవగాహన ఉంది. ఇప్పుడు ఆమె పర్యటన ఎక్కడైనా డివిజన్లో జరుగుతుందంటే అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు భయపడిపోతా ఉన్నారు, ఉలిక్కి పడతా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి అవినీతి అంతా ఇంత కాదు, చాటభారతమైన వీళ్ళు చేసినటువంటి అవినీతి కనపడతా ఉంది. ఏ చిన్న ఊరికి వెళ్ళినా, ఏ చిన్న గ్రామానికి వెళ్ళినా, ఏ చిన్న ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా అవినీతి, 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 అవినీతి అని చెప్పి ఈరోజు మనకు సందర్శనమిస్తా ఉన్నాయి. మొన్నటికి మొన్న మున్సిపల్ స్కూల్కి వెళ్తే ఆ స్కూల్లో చెప్తా ఉన్నారు విద్యార్థులు.